మిత్రులందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు విశ్వ యోగా దివస్ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశము ప్రపంచానికి అనేక కానుకలు ఇవ్వడం జరిగింది. అందులో అసలు భారతదేశమే ప్రపంచానికి ఒక కానుక. అయితే అందులో ముఖ్యంగా యోగా అనేటువంటిది ప్రపంచానికి ఇచ్చినటువంటి ఒక అమూల్యమైనటువంటి కానుక. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మరి యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. యోగా అనేటువంటిది, అసలు యోగా అంటే ఏంటి? యుగము, యోగము అనేటువంటిది అంటే కలయిక. ఏది కలయిక, దేన్ని కలపాలి అంటే శరీరము, మనస్సు, ఆత్మ, ఈ మూడిటి యొక్క కలయికనే యోగా అని చెప్పడం జరిగింది. ఇంకా సింపుల్గా అర్థం కావాలంటే, ఒక పని చేసేటప్పుడు అదే పని పైన నిష్ట పెట్టి దాన్ని నైపుణ్యంగా చేయడం, అదే పనిని చేయడం. మనం ఉదాహరణకు భోజనం చేస్తుంటాం. భోజనం చేసేటప్పుడు భోజనం పైన దృష్టి పెట్టాలి, ఇంకా వేరే అవసరం లేదు. భోజనం పైన దృష్టి పెడుతూ శరీరము, మనస్సు, ఆత్మల కలయికతోటి భోజనం పైన దృష్టి పెట్టి భోజనం చేయడం అనేటువంటిదే యోగా. కాబట్టి ఈ యోగాను ప్రపంచానికి అందించినటువంటి ఘనత మన భారతదేశానికి సంబంధించినటువంటిది. ఈ యోగా అనేటువంటిది ఒక మతానికి సంబంధించింది కాదు, ఇది ప్రపంచానికి విశ్వవ్యాప్తమైనటువంటిది, విశ్వజనీనమైనటువంటిది. మరి సంవత్సరంలో 365 రోజులుండగా ఈ జూన్ 21 నాడే ఎందుకు యోగా దినోత్సవం చేయాలి అని అన్నప్పుడు దీనికి ఒక సైన్స్ ఉంది, దీని ఒక శాస్త్రీయత ఉంది. ఎందుకనంటే ఈరోజు జూన్ 21 రోజు ఏంటంటే దినము అంటే పగలు, దినము పూట, పగటి పూట ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. కాబట్టి సుదీర్ఘమైనటువంటి దినం ఉన్నటువంటి రోజు కాబట్టి ఈ యోగా దినోత్సవాన్ని ఈరోజు చేయడం అనేటువంటి జరిగింది. అయితే యోగా గురించి చెప్పుకున్నట్టయితే ఎందుకు కానుక అంటున్నామనంటే, మీరు జిమ్కి వెళ్ళారనుకోండి, జిమ్కి వెళ్ళినట్టయితే అక్కడ కొన్ని సాధనాలు ఉంటాయి. ఆ సాధనాలను కొనడానికి డబ్బులు కావాలి. అదేవిధంగా ఇంకా ఏదైనా సరే, ఏదైనా ఒకటి వ్యాయామం చేయాలంటే కర్రను ఒక ఆయుధం కావాలి, ఒక సాధనం కావాలి. కానీ యోగాకు ఏ సాధనం అవసరం లేదు. కానీ మనకు దేవుడిచ్చినటువంటి చేతులతోటి, కాళ్ళతోటి, మన శరీర భాగాలతోటి యోగా అనేటువంటిది చేయవచ్చు. అదేవిధంగా మనకు దేవుడిచ్చినటువంటి శ్వాస, ఉచ్ఛ్వాస అంటే గాలి పీల్చడము, వదలడము అనేటువంటి ప్రక్రియతోటి కూడా యోగా చేయవచ్చు. భగవద్గీతలో కూడా ధ్యాన యోగం అనేటువంటిది మరి శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యోగా అనేటువంటిది మరి ప్రతిరోజు, ఈ ఒక్కరోజే కాదు, ఇది ప్రపంచం అంతా కూడా ఐక్యరాజ్య సమితి 2014 సంవత్సరంలో దేశ ప్రధానమంత్రి మోడీ గారు చేత ఆమోదించబడ్డటువంటి ఈరోజు సుమారు 190 దేశాల లోపల మరి యోగా అనేటువంటి జరుగుతుంది. మరి రామ్దేవ్ బాబా కానివ్వండి, రవిశంకర్ గారు కానివ్వండి, ఇంకా అనేక మంది మన దేశ జాతీయ ప్రముఖులు ఈ యొక్క యోగా గురించి విశ్వవ్యాప్తాన్ని చేస్తున్నారు. కాబట్టి ఈ ఒక్కరోజు కాదు, మరి ప్రతిరోజు కూడా యోగా చేయడానికి మనము సిద్ధమవుదాం. ప్రతిరోజు కూడా యోగాను చేసి మరి యోగా చేయండి, బాగా ఉండండి అనేటువంటి నినాదంతో మనకు ముందుకు వెళ్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.